భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Parkal వ్య‌వ‌సాయ మార్కెట్లో యూరియా బస్తాల టోకెన్ కోసం రైతులు బారులు తీరారు. ఉదయం ఆరు గంటల నుండి యూరియా బస్తాల కోసం క్యూ లైన్లో ఆధార్ కార్డులను పట్టుకుని నిల్చున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో యూరియా కొరత లేదని, ఈ నాలుగు ఐదు రోజుల నుండి యూరియా కోసం పడికాపులు కాయాల్సిన పరిస్థితి వచ్చిందని అభిప్రాయపడ్డారు. సరైన సమయంలో యూరియాను వేస్తేనే పంట దిగుబడి బాగుంటుందని, లేకపోతే పంట దిగుబడి తగ్గిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులందరికీ సరిపోను యూరియాను అందించేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇక క్యూ లైన్లలో ఎలాంటి గొడవలు జరగకుండా పోలీసులు తగు జాగ్రత్తలు తీసుకుని పర్యవేక్షిస్తున్నారు.
సీతారాంపురం గతాలు నిన్న వచ్చిన నిన్న మా సీతారాంపురం ఇచ్చిన అంటే ఆడికి పోతే ఆడలేవు. వీడికి వచ్చి అడిగిపోయినాం. మళ్ళీ ఈడికి వస్తే లైన్కి ఉండి ఉండి పొద్దుగాల ఏడు ఏడు కాకుండా వచ్చినాం. ఏడు కూర్చుండే ఏం చేయాలి? ఈ బత్తాలు తిప్పుతాను ఇక.
కానీ ఇప్పుడు లైన్ తిరుగుతున్నాం, ఒక్క మినిమం దొరుకుతలేదు. రేవంత్ రెడ్డి అంటే ఈ రెడ్డి అంటే మన కోసం కాంగ్రెస్ రెడ్డి కోసం వస్తుకుంటాడు. ఇంకా చెప్పుకుందాం, ఎవరు తెగ్గుతారు ఇక్కడ పోతారు.
పేరు అడప కుమార్ సాయి. రెండు సార్లు వచ్చిన యూరియా బత్తాలు రెండు బత్తాలు అంటే ఆ లైన్ దగ్గరికి వస్తానే ఇక అత్తలేవు. మళ్ళీ మరి బోర్డు అవుతుంది.
తిరిగి తిరిగి పట్టుకనే పోతాను.
ఆ తిరిగి తిరిగి పట్టుకే బోర్డు అవుతుంది. ఇగో మళ్ళీ లైన్లు ఉన్నవి ఇలా. ఇగో లాస్ట్కి వచ్చినా మరి అత్తయ్య రావా తెలియదు.
మరి అత్తయ్యా రావా?
ఆ నమ్మకం తక్కువ అనిపిస్తుంది. లైన్ కోసకొచ్చింది ఇక.
సర్కారు సార్ నాలుగు రోజుల తిరగబట్టి బస్తా దొరుకుతలేవు. కా కాళ్ళు నొప్పులు వచ్చి కూర్చుని కూర్చుని దమ్మొస్తున్నాయి అని లైన్ కూర్చుంటే మాకు బాధ బాధ అవుతుందని చెప్పి అంత అవుతుంది అని చెప్పాను.
వేసే టైం దాటిపోతున్నాను, పిండి వేసేంత టైం దాటుతున్నాను, పిండి వేసేంత టైం దాటిపోతున్నాను.
ఆయా ఆ పిండి చేసే టైం దాటిపోతుంది, ఇక ఏం చేయాలి సార్ అని చెప్పి అంటాను సార్.
ఇచ్చేందుకు.
పది సంవత్సరాల కాంచి కూడా వ్యవసాయం చేసిన నేను ఎక్కువ శాతం మునాఫాలకు చేస్తాను వ్యవసాయం. నాకు యూరియా బత్త దొరకడం లేదు, తిరిగి తిరిగి పోతాను నేను, చాలా ఇబ్బంది అవుతుంది. అప్పుడు ఏ సంవత్సరం కూడా కూడా ఇట్లా ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు ఈ సంవత్సరమే చాలా ఇబ్బంది అవుతుంది, యూరియా దొరకడం లేదు. ఒక్క నా రెండు బత్తాలు మూడు బత్తాలు ఇస్తే, రెండు బత్తా ఇస్తే నేను దేనికి సరిపోతలేదు, ఈ దేనికి వేయగలుగుతా నేను?
తిరుపతి నచ్చినా రెండు అబ్బా.
నా ప్రాబ్లం ఇది. పోతే పండించిన పంటకు కూడా సన్నవడ్లకు బోనస్ ఇస్తామన్నారు, ఇదివరకు బోనస్ ఇప్పుడు ఇయ్యలేదు. ప్రత్యేకంగా సన్నవడ్లు పెట్టు అన్నారు, బోనస్ కూడా ఇవరకు ఇయ్యలేదు. టైంకు సకాలానికి.